Sridhar Deshpande గారు రచించినటువంటి రెండు పుస్తకాలకు సంబంధించి, ఒకటి తెలంగాణ నీటిపారుదలకు సంబంధించి 10 సంవత్సరాల్లో ఎట్లా సాగింది, అదేవిధంగా కాళేశ్వరం నీళ్లు నిజాలనే రెండు పుస్తకాలు మరి తను రాయడం జరిగింది. సో అదే అంశంపైన మనతో మాట్లాడిన నాయకులు ఉన్నారు. సార్, ఎట్లా చూస్తారు ఈ రెండు పుస్తకాలకు సంబంధించి జనాలు ఇప్పుడు నిజాలు తెలుసుకుంటారు?
తప్పకుండా, ఎందుకంటే గత 10 సంవత్సరాల్లో kcr పరిపాలనలో జరిగినటువంటి నీటిపారుదల రంగంలో జరిగినటువంటి అనేక అద్భుతాలు, సంస్కరణలు, అప్పుడు జరిగినటువంటి అనేక ప్రాజెక్ట్ నిర్మాణాలన్నీ కూడా ఇవాళ పనికిరానివిగా చిత్రీకరించేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కుట్ర ఈ 15 నెలల పాలనలో రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. మొన్న 15 లక్షల క్యూసెక్కుల నీళ్ళు వచ్చినా కూడా మేడిగడ్డ దగ్గర ఉన్నటువంటి కుంగినటువంటి ఏ ఒక్కటి కూడా చెక్కు చెదరలేదు. పైగా కాళేశ్వరంలో ఉన్నటువంటి అన్ని కాంపోనెంట్స్ కూడా ఇలా పటిష్టంగా ఉన్నాయని ప్రకృతే నిరూపించింది. నిరూపించిన తర్వాత కూడా ఇలా ఎన్డిఎస్ఏ రిపోర్టు మీద కావచ్చు, ఘోష్ కమిటీ కావచ్చు, రకరకాలుగా చేసి ఇవాళ మొత్తంగా brs పార్టీని బదనాం చేయడానికి, kcr పరిపాలనని ఒక దుష్ట పాలనగా చిత్రీకరించడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ కుట్రలకి మూతోడు జవాబుగా వచ్చినటువంటి పుస్తకాలే దేశపాండే రాసినటువంటి రెండు పుస్తకాలు. కాళేశ్వరం మీద ఇవాళ చాలామంది వేస్తున్నటువంటి ప్రశ్నలకు, కుహానా మేధావులు వేస్తున్నటువంటి ప్రశ్నలకు, ప్రభుత్వం వేస్తున్నటువంటి ప్రశ్నలకు, సమాజంలో అనేక మాళ్ళు చెప్పి చెప్పి అబద్ధాలు ప్రచారం చేయడం వల్ల ప్రజల్లో మెదిలినటువంటి అన్ని ప్రశ్నలు కూడా ఒక సవివరమైనటువంటి ప్రభుత్వ లెక్కల ప్రకారం జవాబు ఇవ్వడం అనేటువంటిది ఈ పుస్తకాల్లో చాలా స్పష్టంగా కనబడ్డది. డెఫినెట్గా ఈ పుస్తకం తెలంగాణ ప్రజలకి ఒక సరైనటువంటి సమాచారాన్ని అందించేటువంటి పుస్తకం. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఇవాళ చాలా దుర్మార్గంగా అనేక విషయాల పట్ల ఇవాళ అవలంబిస్తున్నటువంటి వైఖరికి ఇది ఒక చెంపపెట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇది డెఫినెట్గా ఈ ప్రయత్నం అంతా కూడా ఇవాళ తెలంగాణ వికాస సమితి ఈ ప్రయత్నం జరిగిందంటే ఇది మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ చర్చని ప్రజల్లో పెట్టాలని మేము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ రిపేర్లు చేయకుండా ఇలా తెలంగాణ రైతాంగ నోట్లో మట్టి కొట్టడానికి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దుష్ట విధానాలన్నింటినీ కూడా ఇలా ప్రజాక్షేత్రంలో ప్రచారం చేయడానికి ఇది ఒక మాకు గైడ్గా వస్తుందని మేము భావిస్తాం.
సార్, కాళేశ్వరంకి సంబంధించి ఇప్పటికి కూడా అదే ప్రచారం చేస్తా ఉన్నారు. కాళేశ్వరం వల్ల 1,00,000 కోట్లు అప్పు జరిగింది, తెలంగాణ అప్పుల్లో కూరుకుపోయిందని చెప్తా ఉన్నారు. ఏం చెప్తారు సార్?
ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ harish rao గారు చాలా చక్కగా సమాధానం చెప్పారు. మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన సమాజానికి అవసరం లేదు. ఏ ప్రాజెక్టు ప్రారంభించినా ఆ ప్రాజెక్టు కంప్లీట్ అయ్యే వరకు రేట్స్ ఎక్స్కలేషన్ కానీ, ల్యాండ్ ఎక్వేషన్ కానీ, 16 టీఎంసీలతో ప్రారంభమైనటువంటి ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు ఇలా 160 టీఎంసీల కెపాసిటీకి పెంచారు. అట్లాగే అనేక రిజర్వాయర్లు పెరిగినాయి. ఆ ల్యాండ్ ఎక్వేషన్ చాలా అప్పుడు ఉన్నటువంటి 2 లక్షలకు 12 లక్షలు చేశారు. కాబట్టి అన్ని ప్రాజెక్టులతో ఇలా కంపేర్ చేస్తే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎస్కలేషన్ అంతా కూడా చాలా తక్కువ అనేటువంటి విషయాన్ని అలా harish rao గారు అధికారికంగా, ఎందుకంటే వారు నీటిపారుదల శాఖ మంత్రిగా అనేక ఉదాహరణలతో వారు స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఇదంతా ఒక దుష్ప్రచారం. 6 గ్యారంటీలు, 420 హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వం వాటిని అన్నింటినీ తప్పించుకోవడానికి, ప్రజల దృష్టి మళ్లించడానికి ఆడుతున్నటువంటి నాటకంలో భాగంగానే ఇవాళ కాళేశ్వరం అవినీతి అని చెప్తా ఉంది. డెఫినెట్గా ఇది కార్యక్షేత్రంలోకి తీసుకుపోతాం. అట్లాగే ఇవాళ ఇంజనీర్లను వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. 24 గంటలు పనిచేసి శక్తి వంచన లేకుండా పనిచేసినటువంటి తెలంగాణ ఇంజనీర్ల పట్ల ఇవాళ చాలా దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నది. రకరకాల దాడుల పేరు మీద వేధిస్తూ ఉన్నది, మానసికంగా ఇబ్బందులు పెడతా ఉన్నది. కాబట్టి వీటిని అన్నింటినీ కూడా ఇవాళ సమాజం గమనించాలనేటువంటి విషయాన్ని కూడా ఈ సభ చాలా స్పష్టంగా చెప్పింది అనేటువంటి విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం.
మనతో పాటు brs పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి విజయ ఆర్య క్షత్రియ మనతో ఉన్నారు. ఒక్కసారి ఈ బుక్స్కి సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎట్లా చూస్తారు బుక్స్కి సంబంధించి దేశపాండే రాసినటువంటి రెండు బుక్స్?
ఇవి గత కాలంలోనే వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం నుండి విడుదల కావాల్సిన సమాచారం ఇది. అయితే kcr గారు అంటే వచ్చే యుద్ధాలన్నీ కూడా నీటి యుద్ధాలు వాస్తవంగా. ఆ నీటి యుద్ధాల్లో భాగంగానే తెలంగాణ ప్రజలను కాపాడడానికి ఒక 100 తరాలకు, ఒక 100 సంవత్సరాలకు దూరదృష్టితో ఆలోచన చేసి kcr గారు నీటి ప్రాజెక్టులను చేపట్టడం జరిగింది. మన తెలంగాణ స్వరాష్ట్రం ముఖ్య లక్ష్యమే నీళ్లు, నిధులు, నియామకాలు. మొదటి ప్రాధాన్యత నీటి మీదనే ఉంది. కాబట్టి పరాయి ఆంధ్ర పరిపాలకుల పాలనలో కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాలు ఉండినాయి. అవి పరిపాలనలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అందరూ కూడా ముఖ్యమంత్రులు రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు, చంద్రబాబు లాంటి నాయకులు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన తెలంగాణ ప్రాంతానికి మరి అన్ని విషయాల్లో నీళ్లు, నిధులు, నియామకాలలో మరి వివక్షత చూపెట్టిన మాట వాస్తవం. కాబట్టి అందుకోసమే తెలంగాణ ప్రజలందరూ కూడా గత 75 సంవత్సరాల 1940 నిజాం కాలం నుండి కూడా 1940 నుండి పట్టుకొని 2014 వరకు పోరాటం చేయడం జరిగింది. 75 ఏళ్ళ గోసను మరి అవలోకన చేసుకున్నటువంటి kcr గారు మరి ఆయన పరిపాలనలో ప్రజలు ఆయనను ముఖ్యమంత్రిగా కూర్చునబెట్టిన తర్వాత మరి ఆయన చేపట్టిన ఏదైతే తెలంగాణ మేధావులు నీళ్లు నిధులు నియామకాల ఏదైతే ప్రణాళికబద్ధమైనటువంటి బంగారు తెలంగాణ కాన్సెప్ట్ ఉన్నదో ఆ కాన్సెప్ట్ డెవలప్మెంట్లో భాగంగా బ్రహ్మాండమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ జరిగింది. అందులో ప్రధానంగా నీటి ప్రాజెక్టులు, విద్యుత్ ప్రాజెక్టులు, తర్వాత ఇండస్ట్రియల్ ప్రాజెక్టులు, అలాగే ఉపాధి కల్పన ప్రాజెక్టులు, ఇవి 4 తరహా ప్రాజెక్టులు బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధిని సాధించడం జరిగింది. ఆ 24 సంవత్సరాలలో ఎడతెరిపి లేకుండా, అంటే ప్రభుత్వాన్ని కూడా పోరాట భావనతోటి ప్రభుత్వాన్ని నడపడం జరిగింది కాబట్టి ఎడతెరిపి లేని మరి ఆ కాలంలో మరి ప్రజలకు సరి అయిన సమాచారం అందలేదు. అంటే kcr గారి పరిపాలనలో ఏమేం జరిగిందనే సమాచారం వాస్తవంగా అందలేదు. మరి మా పార్టీ నాయకులు కూడా, కింది స్థాయి నాయకులు ప్రజలకు సరిగ్గా ఈ పథకాలన్నింటినీ కూడా, ఈ అభివృద్ధిని అన్నింటినీ కూడా సరిగ్గా చెప్పనందుకు మాత్రమే మరి పోయిన ఎన్నికలలో ప్రజలు తెలవక కాంగ్రెస్ పార్టీని ఓట్లేయడం జరిగింది. కానీ ఇప్పుడు 1.5 సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే అభివృద్ధి చెందిందో బ్రహ్మాండంగా నంబర్ 1 స్టేట్గా ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వ మరి అన్ని శాఖలు కూడా నంబర్ 1 స్టేట్గా ఈరోజు కీర్తించబడుతున్నటువంటి తెలంగాణను మరి 2014 కంటే ముందు ఏ విధమైనటువంటి మరి కూనరిల్లిపోయిన తెలంగాణగా మళ్ళీ మార్చడానికి ఈరోజు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రిగా కాకుండా తెలుగుదేశం ముఖ్యమంత్రిగా, అంటే శరీరం మాత్రం తెలంగాణ బిడ్డనే కానీ దిమాకంతా చంద్రబాబు నాయుడు గారిది పెట్టి ఆయన సలహాదారులను కూడా ఆంధ్ర పెత్తందారు వ్యవస్థలో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులను అడ్వైజర్లుగా పెట్టుకొని ఈరోజు తెలంగాణ ప్రాజెక్టులకు మరి ఆయన అడ్డుకట్టగా ఉన్నారు. కాబట్టి రేపు వచ్చే ఉద్యమం మొత్తం రేవంత్ రెడ్డి హటావ్ తెలంగాణ బచావ్ అనే మరి యుద్ధం జరగబోతుంది. ఖచ్చితంగా ఇది జరగబోయే కార్యక్రమం. అందుకోసమే ప్రజలకు మరి సమాధానం జవాబుదారీగా ఉండాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉన్నది, పార్టీ ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి మా brs పార్టీ తరఫున మరి ఓఎస్డీగా ఉన్నటువంటి దేశపాండే గారు ఆనాడు మరి అన్నిటికీ సాక్ష్యం కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈ పుస్తకాల ద్వారా ప్రజలకు సమాచారం అందించడం జరిగింది. రేపు పొద్దుటి నుంచి మా brs పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా తెలంగాణ ప్రజల వద్దకు వెళ్తారు. ఈ పుస్తకాలు, ఈ సమాచారాన్ని పట్టుకొని మరి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి టీం, ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారి టీం ముఖ్యమంత్రిగా ఉండి ఈరోజు నీటి ప్రాజెక్టుల గడ్డగోలిగా నీళ్లు రాకుండా, విద్యుత్ రాకుండా అడ్డుకట్ట వేయడానికి కారణం ఏంటంటే kcr గారి కీర్తిని అడ్డుకోవాలని ఏకైక లక్ష్యంతో మరి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఒకవేళ ఈ ప్రాజెక్టులన్నీ నిజమే అని తేలితే ప్రజలు మళ్ళీ బ్రహ్మరథం పడతారు kcr గారికి అని చెప్పి కుట్రపూరితమైన రాజకీయ కుట్రలో భాగంగానే ఆయన ఈ విధమైనటువంటి మరి కుట్రలకు పాల్పడతా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మరి ప్రజలకు నిజాయితీతోటి నిబద్ధతతోటి జరిగిన పరిపాలన గురించి చెప్పే పుస్తకాలు ఇవి రెండు పుస్తకాలు. ఆ పుస్తకాలు డాక్యుమెంట్ను ప్రజల చేర్చాల్సిన బాధ్యత అందరిపైన ఉన్నది. కాబట్టి విద్యావంతులు, మేధావులు, విద్యార్థులు ప్రత్యేకించి వీటిని చదవండి, ప్రజలకు చెప్పండి. మరి కాంగ్రెస్ పార్టీ పరిపాలన నుండి విముక్తి పొందే విధంగా మరి రేపు పొద్దున వచ్చేటువంటి లోకల్ బాడీ ఎన్నికలలో, వచ్చే ఎన్నికలలో ఖచ్చితంగా మళ్ళా ఇంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీని ఖచ్చితంగా మనము మరి ప్రభుత్వంలోకి తెచ్చుకోకపోతే తెలంగాణ మునగడం ఖాయం. మళ్ళీ 2014 కంటే ముందు మరి ఏ విధమైన తెలంగాణ ఉండదు, అదే విధమైన తెలంగాణ వచ్చే మరి తెలంగాణ ఏర్పాటయ్యేది ఖాయం అని చెప్పి జాగ్రత్త వహించాలని చెప్పి ఏ రేవంత్ రెడ్డి గారి పరిపాలన క్షమించరాదని చెప్పి ఇది ప్రతీకార పాలన అని చెప్పి మేము తెలియజేస్తూ మరి జై తెలంగాణ.